టీడీపీ విడుదల చేసిన ఫోటోలో మోడీ ఫోటోనే లేదు. ఆ మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా బీజేపీ ఒప్పుకోవటం లేదని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ తెలిపారు. కేవలం జనసేన, టీడీపీ కలిసి రూపొందించిన మేనిఫెస్టో అని, అది కేవలం చూపించడానికి తప్ప అమలు చేయడానికి కుదరదని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో చెప్పినవి, చెప్పనివి కూడా చేసి చూపించారన్నారు. తొంభై ఎనిమిది శాతం హామీలను అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసిన నాయకుడు చంద్రబాబు అని ఎద్దేవా చేశారు.
పశ్చిమ నియోజకవర్గం యాభై నాలుగవ డివిజన్ ఆబోతుల వారి వీధిలో కార్పొరేటర్ అర్షద్ ఆధ్వర్యంలో ఎంపీ కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేతతో కలిసి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీని గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ ఆబోతుల వారి వీధిలో రామాలయం నిర్మాణానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు నిధులిచ్చారని చెప్పారు. వంద సంవత్సరాల చరిత్ర రామాలయం గురించి ఎవరూ ఆలోచించలేదని, గతంలో ఇక్కడున్న కార్పొరేటర్ ఎలకల చలపతిరావు నిధులు తీసుకొచ్చి గుడి నిర్మాణానికి ఎంతో సహకరించారన్నారు. గుడి నిర్మాణమైన తర్వాత రాముడిని అడ్డుపెట్టుకుని ఓట్లు సంపాదించాలన్న దురుద్దేశంతో మాట్లాడుతున్నారని విమర్శించారు. మతశక్తులందరూ చేరి మాయమాటలు చెప్తున్నారని అన్నారు. దేవుడిని అడ్డుపెట్టుకుని సుజనా చౌదరి నుంచి చిల్లర దండుకుంటున్నారని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను విడుదల చేశారన్నారు. అన్ని పథకాలు పెంచుకుంటూ ముందుకు వెళ్లారని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ముందుకు వెళ్లే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా అమలు చేసిన నాయకుడని కొనియాడారు.
అమ్మఒడి పదిహేను నుంచి పదిహేడు వేలకి, అలాగే పెన్షన్ రెండు దఫాల వారీగా మూడు వేల ఐదు వందలు చేస్తున్నారు. అలాగే వాహనమిత్ర పది నుంచి ఇరవై వేలు, మరి ఒక బీమా సౌకర్యాన్ని కూడా కల్పించారు. మరి అలాగే రైతు భరోసా, అన్ని పథకాలు కొద్ది పెంచు పెంచుకుంటూ ముందుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో చాలామంది ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఈరోజు తెలుగుదేశం నాయకులు మేని మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో మోడీ గారి బొమ్మే లేదు, మరి మాయకూటమి అంటున్నారు. దానికి ముట్టుకోవడానికి కూడా బీజేపీ వాళ్ళు ఇష్టపడట్లేదు. కేవలం జన సైనికులు, జనసేనాని, అలాగే టీడీపీ కలిసి రచించిన మేనిఫెస్టో అది, వాళ్ళ సొంత మేనిఫెస్టో అది. అది అమలుపరిచేది కాదు, ఊరికి చూపించడానికే. ఏదైతే మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారో మేనిఫెస్టోని గతంలో కూడా ఎలా భావించారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక బైబిలు, ఒక ఖురాను, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినవి చెప్పనివి కూడా చేయడం జరిగింది. జగన్.
అనంతరం కేశినేని శ్వేత మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో చైతన్యం ఎక్కువగా ఉంటుందని, బయట నుంచి వచ్చి ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఏ ఫ్లైట్ ఎక్కి వచ్చారో మళ్లీ అదే ఫ్లైట్ ఎక్కి వెనక్కి పంపిస్తారన్నారు. కేశినేని నాని విజయవాడకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని తెలిపారు. పశ్చిమ అభ్యర్థిగా ఆసిఫ్ను, ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానిని గెలిపించాలని కోరారు.
ఇక్కడ ఆసిఫ్ భాయ్ అనే వాళ్ళు లోకల్, ప్రతి ఇంట్లో కూడా ఒక ముద్దు బిడ్డలాగా ఈ ప్రాంతానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మా సొంత మనిషి ఈయన ఆసిఫ్ గారు, ఆయన్ని గెలిపించుకోవడం మా మా బాధ్యత అని ఆ వాళ్ళే ముందుకు వచ్చి తెలియజేస్తున్నారు. మీరు చూసుకుంటే పశ్చిమ నియోజకవర్గంలో చైతన్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బయట నుంచి ఎంతమంది వచ్చి ఎన్ని చెప్పినా కానీ ఇక్కడ నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఏ ఫ్లైట్లో అయితే వాళ్ళు ఢిల్లీ నుంచి హైదరాబాద్ నుంచి వస్తున్నారో అదే ఫ్లైట్ ఎక్కించి వాళ్ళని వెనక్కి పంపించడానికి ఈరోజు ప్రజలు ప్రజలు రెడీగా ఉన్నారు. ఆసిఫ్ గారు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ ప్రజాసేవ చేసుకుంటూ ప్రజలకి ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటూ ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన్ని ఓన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మేము గెలిపించుకుంటామని తెలియజేస్తున్నారు. అలాగే కేశినేని నాని గారు ఇక్కడ విజయవాడకి ఎంతో మంచి అభివృద్ధి కార్యక్రమాలని చేసి చేయడం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఎనిమిది వేల కోట్ల నిధులతో ఫ్లైఓవర్లు, ఎయిర్పోర్టు, జీజీహెచ్లో సూపర్ స్పెషాలిటీ వింగ్, హైవేస్ ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది.